రాజమహేంద్రవరంలో ప్రకాష్ నగర్ హర్ష హాస్పిటల్లో రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్స్ సిటీ ఆర్ఐ డిస్టిక్ మూడు వేల ఇరవై వారి ఆధ్వర్యంలో రొమ్ము గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ మిషనరీ ప్రారంభించారు ప్రతి మంగళవారం ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తారని నిర్వాహకులు తెలిపారు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్స్ సిటీ మహిళలకు రొమ్ము గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ రొటేరియన్ డాక్టర్ ఆర్ఎస్ చలం డాక్టర్ డాక్టర్ ఎన్నమనేని రామచంద్రరావు పాల్గొన్నారు రోటరీ క్లబ్ ఆఫ్ తమిళనాడు డిస్టిక్ బాబు లోక్నాథ్ విచ్చేశారు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్స్ సిటీ డిస్టిక్ మూడు వేల ఇరవై ప్రెసిడెంట్ వివిఎస్ కృష్ణారావు వైస్ ప్రెసిడెంట్ బలభద్ర మోహన్ సెక్రటరీ జితేంద్ర ట్రెజరర్ కెవి సుధాకర్ రోటరీ సభ్యులు శాంసింగ్ సుంకర నాగేంద్ర కిషోర్ పిండిప్రోలు ప్రభాకర్ అత్యం అత్యం నారాయణకుమార్ లంకలపల్లి శ్రీనివాస్ రోటరీస్ సభ్యులు పాల్గొన్నారు డాక్టర్ కె అరుణకుమారి మాట్లాడుతూ మహిళలు క్యాన్సర్ పై అవగాహన కల్పించుకోవాలని ప్రతి మంగళవారం హర్ష హాస్పిటల్లో ఉచిత క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవచ్చని తెలిపారు పేషెంట్కి రాగానే ఆ అమ్మాయి సర్వీక్స్ని మనం మ్యాగ్నిఫైడ్ చూస్తాం చూసి దాని గ్రీన్ ఫిల్టర్ అండ్ ఎస్టికేజ్ వేరియస్ ప్రొసీజర్స్తో ఆ అమ్మాయి సర్వీక్స్లో ఏమైనా ఉన్నాయా అనేది మనం డిటెక్ట్ చేస్తాం అబ్నార్మల్ లీజన్స్ ఏమైనా ఉంటే కనుక డిపెండింగ్ అపాన్ ది నేచర్ ఆఫ్ ది అబ్నార్మల్ లీజన్ వెదర్ ఇట్ ఈస్ ఎర్లీ స్టేజ్ లేట్ స్టేజ్ అనేది మనకి డయాగ్నోస్ అవుతుంది ఎర్లీ స్టేజెస్ లీజన్స్ని ఇమ్మీడియట్గా అక్కడే మనం ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు సో దట్ అక్కడ మనం అమ్మాయికి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ని కంప్లీట్గా ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం ఇఫ్ ఇట్ ఈస్ కొంచెం సివియర్ స్టేజ్ అయితే ఇమ్మీడియట్గా మనం ఎక్కడికి రిఫర్ చేయాలో అక్కడికి రిఫర్ చేయొచ్చు ఈ ఇన్స్ట్రుమెంట్తో మన క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ని ఆల్మోస్ట్ ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పొచ్చు దోస్ పేషెంట్స్ ఈ ఈ ప్రొసీజర్ అండర్గోన్ అయిన వాళ్ళకి వీ కెన్ ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్ అండ్ అకార్డింగ్ టు డబ్ల్యూహెచ్ఓ అండ్ మన ఇండియన్ ఫాక్సీ ప్రకారం ప్రతి ఫీమేలు ముప్పై సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల వయసులోపు ప్రతి ఐదు నుంచి పది సంవత్సరాల మధ్యలో ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్ చేయించుకోవాలి ట్వైస్ ఇన్ దియర్ లైఫ్ టైం వాళ్ళ లైఫ్ టైంలో అట్లీస్ట్ టూ టైమ్స్ అయినా వాళ్ళు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అండర్గో అయితే వీ కెన్ ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్ క్యాన్సర్ స్క్రీనింగ్ క్లినిక్ పెట్టాము అదర్వైజ్ ఎనీ డే దే కెన్ కమ్ డౌన్ అండ్ ఫ్రీ స్క్రీనింగ్ ప్రొసీజర్స్ని చేయించుకోవచ్చు మీకు అందరికీ తెలిసిందే రోటరీ క్లబ్ అనేది ఒక ఇంటర్నేషనల్ సేవా సంస్థ దాంట్లో సెవెన్ ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని ఉంటే మా సేవ చేయడంలో అందులో ఒకటి డిసీజ్ ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్ దీంట్లో భాగంగా తమిళనాడు నుంచి డిస్టిక్ట్ టూ నైన్ ఎయిట్ టూ వారు ఒక ప్రతిపాదనతో వచ్చారు మా దగ్గరికి ఏంటంటే మేము ఈ డిస్టిక్లో అంటే మా రోటరీ డిస్ట్రిక్ట్ అంటే ఆరు జిల్లాలు ఆరు పాత జిల్లాలు విజయనగరం నుంచి కృష్ణా డిస్టిక్ వరకు ఈ డిస్టిక్ అన్నింటిలో అన్ని వాళ్ళల్లోనూ మేము బ్రెస్ట్ అండ్ సర్వికల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఎక్విప్మెంట్ ఫ్రీగా ఇస్తాము ఒక గైనిక్ హాస్పిటల్ నుండి అక్కడ ఓపీ ఎక్కువ ఉన్న చోట ఈ ఫ్రీ స్క్రీనింగ్ చేయించాలి అని చెప్పి వాళ్ళు అడిగారు అడిగినప్పుడు వెంటనే నేను డాక్టర్ అరుణ్ కుమార్ గారిని అడిగితే ఆవిడ ఇమీడియెట్గా ఒప్పుకొని చక్కగా చేసుకోండి మీకు ఫ్రీ స్క్రీనింగ్ నేను చేసి పెడతానని చెప్పి అన్నారు సో ఇది ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేయించుకుందాం అనుకున్న వాళ్ళు ఫ్రీగా వచ్చి డాక్టర్ గారిని కలిసి చేయించుకోవచ్చు ప్రతి మంగళవారం ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది ప్రతి మంగళవారం స్క్రీనింగ్ ప్రోగ్రామ్ వచ్చి హర్ష హాస్పిటల్లో చేయించుకోవచ్చు గుడ్ ఈవినింగ్ ఐఎమ్ అండ్ బాబు ఆన్ ఆఫ్ బిగా రోటరీ డిస్ట్రిక్ట్ టూ నైన్ ఎయిట్ ఈస్ ద ప్రాజెక్ట్ నేమ్ ప్రాజెక్ట్ మలర్ For uh, breast cancer screening program and cervical cancer pro screening program, this is a CSR uh, grant through via Rotary a Foundation and a main corporate social responsibility fund from ASIM Infrastructure, Bombay, and our technical partner Genux Health uh, Private Limited. In the in this project, uh, we associated District Pune associated with District 3020 entire uh, area total area. ಪ್ರೆಸೆಡೆಂಟ್ ಗಾರೋ ಅಂಡ್ ಸೆಕ್ರಟರಿಗಾರೋ ಅಂಡ್ ಹರ್ಷಾ ಹಾಸ್ಪಿಟಲ್ ಅಸೋಸಿಯೇಟೆಡ್ ವಿತ್ ಗುಡ್ ಕಾಸ್ ಫಾರ್ ದ ಏರ್ಲಿ ಡಿಡಕ್ಷನ್ ಫಾರ್ ಬ್ರೆಸ್ಟ್ ಕ್ಯಾನ್ಸರ್ ಅಂಡ್ ಸರ್ವಿಕಲ್ ಕ್ಯಾನ್ಸರ್ ಸ್ಕ್ರೀನಿಂಗ್ ಪ್ರೋಗ್ರಾಮ್